ఇప్పుడు అలా జరగడానికి కారణం ఏమిటంటే ఒక భయం లేకపోవడం. నిన్న నేను ఒక వీడియో చూశాను, రాజా సింగ్ ఆయన అప్పీల్ టు the commissioner, ఎవడైనా వినాయకుడి విగ్రహం ముందు లేదా వెనకాల డీజే పెట్టి తాగేసి పిచ్చి పిచ్చి పాటలు వేసి పిచ్చి డ్యాన్సులు వేస్తే వాడిని వెంటనే బొక్కలో తొయ్యవలెను. This is my appeal to the commissioner of Hyderabad. నీకు అర్థమైందా? ఇప్పుడు నేను బ్రిస్బేన్లో ఉన్నాను, ఇక్కడ గ్రీన్ లైట్ వేస్తేనే ముందుకెళ్తుంది కారు.
అవును. అవును.
ఎవడు లేకపోయినా అర్ధరాత్రి 2 అయినా. ఎందుకని? వీళ్ళకి అకౌంటబిలిటీ ఉంది, వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంది. మరి మనకి స్వేచ్ఛ, అతి స్వేచ్ఛ ఎవడిష్టం. ఇప్పుడు నేను ఇప్పటికి వచ్చి 10 రోజులు అయింది, ఇదిగో ఇక్కడ ఒక్క చర్చి చూసా. మొత్తానికి 10 రోజులు 10 చర్చిలు చూడలేదు నేను.
ఖాళీగా అన్నీ ఖాళీగానే ఉంటాయి.
చూడండి, అచ్చా ఉన్న 10 చర్చిలు కూడా నేను ఇంతవరకు 10 చర్చిలు చూడలేదు నాన్న. అక్కడ ఏది సిడ్నీలో 2 చూసా, మూడు చూసా మొత్తం. మ్యాన్లీలో ఒకటి, అది 3, మెల్బోర్న్లో ఒక 2 మొత్తానికి 10 రోజుల్లో 10 కూడా చూడలే. ఆ 10 కూడా ఖాళీగా ఉంటాయి ఎన్ని చూసినా. అవి మన వాళ్ళు కొనేసి వాళ్ళు అమ్ముతుంటే మన వాళ్ళు వాటిని ఆనందంగా టెంపుల్గా తయారు చేసి వీళ్ళందరికీ సిన్ఫుల్గా వద్దురా, సింపుల్గా జీవించండి అని నేర్పిస్తారు. మనకి అక్కడ నేర్పించే విధానం ఒకప్పుడు ఉండేది గురుకులంలో అమ్మ నాన్న తాతయ్య అమ్మమ్మ నాయనమ్మ వీళ్ళంతా నేర్పించేవారు. ఇప్పుడు ఎవడికి వాడే ఏకాకి, ఎవడికి వాడే యమునా తీరే. సో అందువల్ల నేర్పింపబడడం అనేది మనకి మ్యాక్సిమం నిల్లయింది. అందువలన ఎవడి మనస్సు ఏమంటారు అది wavering, he will do what he likes. అందుకని గవర్నమెంటు ధర్మనిష్ట కలిగింది అయితే చాలా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. సినిమా పాటలు వేదవేషాలు ఎవడేసినా లోపల తోస్తాం, వినాయకుడి మండపంలో దేవుడి పాటలు మాత్రమే వెయ్యవలెను అని రాయించి, వినకపోతే వాయించితే అన్నీ సెట్ అవుతాయి. పెద్ద విషయం కాదు. ఇప్పుడు యోగి గారు యూపీలో 8 ఏళ్ళ నుంచో 7 ఏళ్ళ నుంచో పరిపాలిస్తున్నారు. కొన్ని వేల మంది గూండాగాల్ని, గూండారాజ్ యూపీ బికమే యోగిరాజ్. ఎందువల్ల? నిష్ఠ.
ఇక్కడ వీడు వినాయకుడి ముందు ఎలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? ఇష్ట వాడికి తెప్పించాల్సింది నష్ట. ఇక్కడ చూడు, బలిసి వీడు వెనకాల రాసుకున్నాడు చూడు, కలిస్తానని రాసుకున్నాడు.
కాలేజ్.
గురునానక్ ఇది చెప్పాడా? గురునానక్ దీన్ని హర్షిస్తాడా చెప్పండి? ఇదంతా ఖలిస్తాన్ కాదు, అది పాకిస్తాన్ బ్యాచ్, అది పందుల బ్యాచ్. ఆ పందులతో కలిసినటువంటి సిగ్గులేని వాళ్ళు. అంటే వాళ్ళ అమ్మని రేప్ చేస్తే, ఆ రేప్ చేసినోడు ఇచ్చిన గిఫ్ట్లు చూసి సంబరపడిపోయిన వాళ్ళు ఇలాంటివన్నీ సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు సిక్కు ఆ పంద ఆ మతం పుట్టిందే హిందుత్వాన్ని రక్షించడానికి, ఒక సైనిక శక్తిని ఇవ్వడానికి. నువ్వు ఈ హిందువుల్ని, హిందుత్వాన్ని రక్షించే వాళ్ళని వ్యతిరేకించి దానికి మళ్ళీ కలిస్తాను నీ బోందా, ఇవన్నీ ఎలా వస్తాయంటే ఈ వినాశకర పద్ధతులు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. They want to split, they don't want to unite. వాళ్ళు ఎప్పుడూ ఉంటారు రాక్షసులు. అందువలన మనం ధర్మాన్ని పాటించే వాళ్ళం అయ్యి ఉండాలి, పాటించే వాళ్ళని తయారు చేయాలి. అర్థమైందా సమీరు?
అవును. అవును.
అర్థమైందా? మనం పాటించడంతో ఉదాహరణకి నిన్న టెంపుల్కి వెళ్ళాను, ఇద్దరు చిన్న ఆడపిల్లలు, 6 లేకపోతే 1 చదువుతుండే పిల్లలు, వాళ్ళు చక్కగా చూసి
తండ్రి గారు, ఒక్క నిమిషం, నేను ఇప్పుడే వస్తాను. ఒక్క 2 నిమిషాలండి.
ఓకేనా? ఓకేనా?
హ్మ్.
You want to say something?
ఏం లేదండి. జస్ట్ ఇప్పుడు ఒక 2 నిమిషాలు నేను.
Right.